హృదయపూర్వకంగా కొనసాగిద్దాం కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను జై రావ్ భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ జడా శ్రవణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక గొప్ప కారణం కోసం సమాజ హితం కోసం భావితరాల భవిష్యత్ కోసం చేస్తున్నటువంటి పోరాటం ఈరోజు బెజవాడలో ధర్నా చౌక్లో చిన్నగానే ప్రారంభమై ఉండొచ్చు ఖచ్చితంగా ఇది నేనైతే కోరుకుంటున్నాను బలంగా ఈ ఉద్యమం రాజకీయాలకు అతీతంగా సమాజ హితం కోసం ఇదొక దావానలంగా వ్యాప వ్యాపించాలని చెప్పని ప్రజల ఆస్తిని పప్పు బెల్లాలకి అమ్మకం పెట్టబోతున్నటువంటి పాలకులకి బుద్ధి రావాలని చెప్పని వెనక అడుగు వెనక వేయాలని చెప్పని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తూ వారికి నైతికంగా వారికి అండదండలు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చి వారికి మనస్ఫూర్తిగా బలపరుస్తూ ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మనందరం మాట్లాడుకుంటున్నాం తప్పు నారా చంద్రబాబు నాయుడు గారిది కానీ కాదు తప్పు మనది మనదంటే ఈ రాష్ట్ర ప్రజలది ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏ రోజు తన బుద్ధిని దాచుకోలేదు నందమూరి తారక రామారావు గారిని వెన్నుపోటు పొడిచి పదవిచ్యుతుణ్ణి చేసి పార్టీని లాక్కుని ఆయన ఆస్తుల్ని లాక్కుని కొడుకుల్ని కూతుల్ని ఆయనకి కాకుండా చేసి మానసికంగా కుంగదీసి మరణానికి కారణమైనటువంటి ఆయన ఆయన చనిపోయి దినభవంగానే రామారావు గారు బొమ్మ పెట్టి దండలేసేటువంటి గొప్ప రాజనీతికి ఇవాళ ఆయన ప్రజల ఆస్తుల్ని అమ్మటం హనుమాన్ జంక్షన్ లో షుగర్ ఫ్యాక్టరీ అమ్మాడు తెలంగాణలో లేదా చిత్తూరులో అనేక ప్రభుత్వ ఫ్యాక్టరీల్ని ఆస్తుల్ని ఎక్కిన కాళ్ల పారాని ముందే ముఖ్యమంత్రిగా ఎక్కినప్పుడే రామారావుని పడదోసి అప్పటి నుంచి అమ్మటం బిగించేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ నోడు ఏనాడు దాచుకోవాలా ఆయన ఒక పుస్తకం రాశాడు మనసులో మాటని ప్రభుత్వ ఉద్యోగులు పర్మనెంట్ గా ఉండకూడదు అసలు ప్రభుత్వ ఉద్యోగాలు పనిచేయకూడదు చదువు అనేది గవర్నమెంట్ బాధ్యత కాదు ప్రైవేటు వ్యక్తుల బాధ్యత అని చెప్పి గొప్పగా స్టేట్మెంట్స్ ఇచ్చినటువంటి గొప్ప దార్శనికుడు ముందు చూపు గలవాడు ఈ సమాజంలో తన అనుకునేది ఒకటే నారా చంద్రబాబు నాయుడు కానీ లేదా అగ్రవర్ణాలు తనతో కూడినటువంటి అగ్రవర్ణాలు గాని లేదా పెత్తందారులు గాని ఈ పేదలు దళితులు బహుజనులు మైనార్టీలో చదువు నేర్చితే మా ఇళ్లలో పని చేస్తాడు అనేటువంటి ఊర్జువ మనస్తత్వం సోడలిస్టిక్ మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు ఓడిన ప్రతిసారి మన ముందుకు వచ్చి తప్పు అయిపోయింది తప్పులు చేశాను నేను మారిపోయానని చెప్పడం మనమే అతన్ని సరే సచ్చా మారిపోయానంటున్నాడు కదా అని ఓట్లు వేస్తున్నాం ఇవాళ నాడు రాజశేఖర రెడ్డి గారు కానీ నేడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారిద్దరూ కూడా తండ్రి కొడుకులు నమ్మేది ఒకటే ఎంతో మంది ఈ రాష్ట్రానికి పంతొమ్మిది వందల యాభై చిల్లర నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చిన దగ్గర నుంచి పాలకులు మారుతారు ముఖ్యమంత్రులు మారుతారు వ్యక్తులు అధికారాన్ని పొందుతారు పార్టీలు మారుతాయి కానీ పేదవాడి ఇంట్లో పేదరికం బహుజనుల ఇంట్లో కష్టాలు ఆర్థిక కష్టాలు ముఖ్యమంత్రి మారినంత మారిన వాళ్ళ ఇంట్లో కష్టాలు మారతావు మారవు వాళ్ళ స్థితిగతులు మారవు పేదవాడింట్లో బహుజనులు ఇంట్లో కష్టాలు మారాలన్నా స్థితిగతులు మారాలన్నా కేవలం ఆ ఇంట్లో పిల్లల ఉన్నత చదువుల ద్వారా మాత్రమే ఆ కుటుంబంలో స్థితిగతులు మారుతాయి అనేది నమ్మే వాళ్ళు బలంగా నాడు తండ్రి రాజశేఖర రెడ్డి అయితే నేడు జగన్మోహన్ రెడ్డి గారు అందుకోసమే పేదవాళ్ళు చదవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం చదువుని బాధ్యతగా తీసుకుని ఉచితంగా చదువు నేర్పాలి అనేది సంకల్పంతో నూటికి నూరు శాతం అంటే వందకి వంద శాతం ఫీజు రియంబర్స్మెంట్ ఏర్పాటు చేసిన వాడు కేవలం బహుజనులకే కాదు మైనార్టీలకే కాదు అగ్రవర్ణ పేదలకు కూడా ఈ సౌకర్యాన్ని కల్పించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి నాగ రాజశేఖర రెడ్డి గారు అయితే దాన్ని కొనసాగించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మన చూడల్ నారా చంద్రబాబు నాయుడు వచ్చాడు ఇవాళ చూస్తున్నాం గడిచిన పదిహేను మాసాల నుంచి ఏ కాలేజీలో పదిహేడు లక్షల మంది పేదలు అగ్రవర్ణ పేదలు గాని బహుజనులు గాని మైనార్టీలు గాని వాళ్ళ చదువుకుంటాకి ఫీజు డబ్బులు కట్టడు మాటలు చూస్తే కోటలు దాటితే విశాఖపట్నంలో గిన్నీస్ బుక్ రికార్డు కోసం యోగా మ్యాట్లకి అయిన ఖర్చులో వంత పేద పిల్లలకి కాలేజీలో ఫీజులు వచ్చాయి విజయ విజయవాడలో గడచిన ఆరు మాసాల క్రితమో ఎనిమిది మాసాల క్రితమో ఒక ఐదు వేలు పదివేలో డ్రోన్లు అద్దెకి తెచ్చి డ్రోన్లు అని చెప్పి మాట్లాడి చేసి ఎగరేశాడు ఖర్చు అయిపోయింది వెయ్యి కోట్లు ఎవరికి లాభం వచ్చిందయ్యా అంటే ఆ డ్రోన్లు కంపెనీ ఓనర్లు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి చుట్టాలకి డబ్బు వచ్చింది తప్పితే ఈ పేదవాడికి మాత్రం చదువు అందని పరిస్థితి ఇవాళ పేదల యొక్క తల్లిదండ్రులు తల తాకట్టు పెట్టో లేదా పరపతి తాకట్టు పెట్టో వాళ్ళని వాళ్ళు తాకట్టు పెట్టుకుని ఇవాళ అప్పులు తెచ్చి ఫీజులు కట్టే పరిస్థితులు హాల్ టికెట్ రోజు టెన్షన్ హాల్ టికెట్ ఇస్తాడో లేదో తెలీదు మీ పిలువు డబ్బు కడితేనే హాల్ టికెట్ ఇస్తానంటున్నాడు ఇవాళ ఏదో చేసి హాల్ టికెట్ ఇస్తే కొంత కట్టి పణో ఒకటి హాల్ టికెట్ తెచ్చుకుంటే మళ్ళీ సర్టిఫికెట్ పాస్ అయితే సర్టిఫికెట్ ఇవ్వడు నెక్స్ట్ కోర్సుకి వెళ్తా సర్టిఫికెట్లు ఇవ్వడు డబ్బు డబ్బులు కట్టాలి ఇవాళ ఈ రాష్ట్రంలో రెండు లక్షల మనందరినీ తాకట్టు పెట్టి సుమారుగా రెండు లక్షల పాతిక వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు ఈ డబ్బులు ఎవడికి ఇచ్చాడు పేదోళ్ళ ఫీజులు కట్టడు ఆరు వేల ఐదు వందలు ఏడు వేల కోట్ల రూపాయలు బహుజనులకి మైనార్టీలకి పేదలకి ఫీజు రింబర్స్మెంట్ ఫీజు కట్టడు మరి ఏం చేస్తున్నాడు అయ్యా ఆరోగ్యశ్రీ బంధు పెడతాడు వైద్యం బాగు చేయించాడు హాస్పిటల్స్ డబ్బులు కట్టడు ఎవరికి కడుతున్నాడు ఆరు నెలల్లో సంక్రాంతి గోతులుండవు ఈ రాష్ట్రంలో ఉన్నాడు ఈ రోజుకి ఎక్కడ గోతులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు రోడ్లు మరి ఏం చేస్తున్నాడు అర్థం కాని పరిస్థితి సంపద సృష్టిస్తానని చెప్పని వాళ్ళ తండ్రి కొడుకులు ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ రాష్ట్రాన్ని దోచుకు తినేటువంటి పరిస్థితులు మనకు కనపడుతున్నాయి ఇవాళ నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అనుభవం లేని వాడే ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడు కానీ ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టే ప్రయత్నం మొదలుపెట్టాడు సంవత్సరం మాసాల్లో ఐదు పూర్తి చేసి పిల్లల్ని జరుపుకునే స్థితిని కల్పించాడు మరొక రెండు కాలేజీలు ఈ ఎలక్షన్ అయ్యేప్పటికీ పాడేరు పురువెందుల యాభై యాభై సీట్లతో రెండు కాలేజీలు పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు వెళ్లే ముందు ఆ రెండు కాలేజీలకి సీట్లు మంజూరు చేస్తూ మెడికల్ కౌన్సిల్ ఢిల్లీ నుంచి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మంజూరు పత్రాలు పంపిస్తే నువ్వు ప్రమాణ స్వీకారం చేసి అక్కడ ఏం చేసేవా అంటే ఆ యాభై సీట్లు మాకొద్దు ఈ యాభై సీట్లు మా కొద్దు మా కాలేజీని నడపలేము అమ్మకానికి పెడతామని చెప్పినటువంటి దుర్మార్గమైనటువంటి పెద్ద మనిషి నారా చంద్రబాబు నాయుడు ఇవాళ మొదకు పది మెడికల్ కాలేజీలు రకరకాల స్థితుల్లో ఉన్నాయి కొన్ని తొంభై శాతం పూర్తయినాయి కొన్ని ఎనభై శాతం పూర్తయినాయి కొన్ని అరవై శాతం పూర్తయినాయి కొన్ని యాభై శాతం పూర్తయినాయి మరి అక్కడ పూర్తి చేయాలి కదా పూర్తి చేయకుండా ఎక్కడ ఎక్కడ పనులు అక్కడే నిలిపేయని చెప్పని ఉత్తర్వులు ఇచ్చాడు గెలిచిన ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి సంతకాల్లో ఈ మెడికల్ కాలేజీల నిర్మాణాలు కూడా ఆపేయమని చెప్పని సంతకం పెట్టి కాగితాలు పంపించాడు ఇంతకన్నా పాపత్ కూడా ఎవరన్నా ఉంటాడా జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడాలి నువ్వు పోటీ పడకుండా ఏం పోటీ పడాలంటే దేంట్లో పడాలి నాకన్నా చిన్నవాడు ఆ ఐదేళ్ల ముఖ్యమంత్రి పదిహేడు మెడికల్ కాలేజీలు పెడతా పూర్తి చేసి ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే నేను డెబ్బై ఐదేళ్ళ ఈ వయసులో దాదాపుగా పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన అనుభవంతో జగన్ పదిహేడు పెడితే నేను ముప్పై నాలుగు మెడికల్ కాలేజీలు పెడతాను పోటీ పడాల్సిన వాడు వీటిని అమ్మి సొమ్ము చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఇటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవసరమా చేటా లాభమా అనేది ప్రజలు మనం ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇవాళ మెడికల్ కాలేజీలు ఎవడయా అంటే బహుజనులు గాని మైనార్టీలు గాని అగ్రవర్ణ పేదలు కానీ సీటు తెచ్చుకుంటే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలతో డాక్టర్ కోర్సు పూర్తి చేసేటువంటి పరిస్థితులు దుర్మార్గమైన చర్యలు చేపట్టు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాడంట ఇవాళ సిగ్గు లేనటువంటి తెలుగుదేశం మంత్రులు మాట్లాడుతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండు మెడికల్ కాలేజీలు తెచ్చాడంట ఎవడ కాలేజీలు ఎవడ మెడికల్ కాలేజీలు అన్ని ప్రైవేటు నీ చుట్టాలు పక్కాలు నీ వాటాదారులు మీ బినామీలు చేత పెట్టినటువంటి ఇరవై మెడికల్ కాలేజీల్లో ఏంటయ్యా అంటే సీట్లు అమ్ముకునే పరిస్థితి కోట్లు కోట్ల సీట్ల అందా నల్ల డబ్బా నల్ల డబ్బు ఎవరి దగ్గర ఉంటే ఆడికి చదువుకునేటువంటి అవకాశం అర్హత ఉందంటే మరి పేదవాడు మేధస్సు ఉన్నవాడు బుర్ర ఉన్నవాడు చదువుకోగలిగే సత్తా ఉండి మరి ఆడేమాలి ఎక్కడికి వెళ్ళాలి ఇవాళ మీ దుర్మార్గం మీ పాపను ఎక్కడికి తెరలేచారంటే వివాదాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో దాంట్లో ఉన్నటువంటి రెండు వర్గాలని లోబర్చుకుని ఈ కాలేజీ మా ఎన్టీఆర్ ఇచ్చేయండి మీ కాలేజీల్లో ఒక నాలుగు ఆరు మీరు తీసేసుకోండి అని చెప్పని ఎర్రేసేటువంటి పను ప్రయత్నం పెట్టాడు దీని కుదిరింది అని పాత్రికేయ మిత్రులు చెప్తున్నారు టీడీపీ ఆఫీసులో బీటు చూస్తున్నటువంటి సచివాలయంలో బీటు చూస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులు ఎందుకంటే ఆ పాత్రికే మిత్రులు ఎవడయ్యా అంటే అగ్రవర్ణ పేదలు బహుజనులు మైనార్టీలే ఈ విలేకరులు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి గతి లేక వాళ్ళ ఛానల్లో పనిచేస్తున్నా సరే మనసు చంపుకోగలరా కానీ ఆత్మవంచన చేసుకోలేక ఇవన్నీ చెప్తున్నారు ఈ పాపాలు బయటికి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు చేసే పాపాలు బయటికి ఎందుకు వస్తున్నాయా అంటే మన పాత్రికేయ మిత్రులు వాళ్ళ బిట్లులో పనిచేస్తా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేస్తా జనసేన ఆఫీసులో పనిచేస్తా సచివాలయంలో పనిచేస్తున్నా బనీని బొక్కలుండి పైకేదో వేసుకుని తిరిగేటువంటి పాత్రికే మిత్రులు ఇవాళ ఈ సమాచారాన్ని సమాజానికి ఇస్తున్నారు ఇవాళ ఈ దుర్మార్గాన్ని చూడండి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ ఎన్టీఆర్ ట్రస్ట్ తీసేసుకుంటారంట ఈ పది కాలేజీల్లో ఓ నాలుగు కాలేజీలో ఆరు కాలేజీలో దాంట్లో ఒక వర్గానికి దీంట్లో ఒక వర్గానికి రెండు వర్గాలకి పంచి పెడతారంట మాములు తీసుకుంటాడు ఫ్రీగా ఏమో మామూలు తీసుకుంటాడు లేకపోతే ఆ కాలేజీ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి దానికి ఎంత ఇళ్ళకిస్తాడు ఇది గమనించండి ఒకసారి ప్రజలు ఎంత పాపాలు చేస్తాడు ఖచ్చితంగా ఈ పాపాలను అడ్డుకుంటాం కోసం పోయే పోయేది ఏం పోదు మనం పోరాడితే పోయేది ఏముంటుంది మా అయితే నాలుగు లాఠీ దెబ్బలు లేదా రెండు తప్పుడు కేసులు కానీ జడా శ్రవణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు మొదలు పెట్టినటువంటి మొదటి అడుగు ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు మెడలు వంచి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కాకుండా ఉండేదానికి సంఘంలోని ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి అండదండలుగా ఉండాలి ఈ ఉద్యమానికి బలం ఇవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉద్యమం జయప్రదం కావాలి నారా చంద్రబాబు నాయుడు పాపపు ఆలోచన వెనక్కి ముడుచుకోవాలని చెప్పని వెనక్కి తిప్పాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్ కొనసాగిద్దాం కొనసాగిద్దాం బాబాసాహెబ్ ఆశయాలను పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ ప్రజా చేయడానికి డిఎస్ నేడు చేస్తున్నటువంటి ఒక దీక్షకు విచ్చేసినటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులకు అన్ని వర్గాల ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది